నమస్తే, welcome to INB news. ప్రకృతి వైపరీత్యాలు, అత్యవసర పరిస్థితుల్లో బాధితులను రక్షించడంపై జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం బృందం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఎక్కడైనా అనుకోని ప్రకృతి విపత్తులు సంభవిస్తే బాధితులకు సహాయ చర్యలు, మెలకువలు నేర్పించారు. భవనాలు కూలినప్పుడు, వరదల్లో గ్రామాలు మునిగి నీటిలో చిక్కుకున్న బాధితులను రక్షించే సహాయ చర్యలు ఏ విధంగా చేపట్టాలని వివరించారు. ఈ అవగాహన సదస్సులో ఎన్డీఆర్ఎఫ్ ఇన్స్పెక్టర్లు ఉపేందర్ కుమార్, మురళీ రాథోడ్, తహసీల్దార్ చంద్రు రాజేశ్వర్, డిఐఈఓ మురళీలు పాల్గొన్నారు.
భూకంపం వచ్చింది. ఆ భూకంపంలో కూడా చాలా మంది స్టూడెంట్స్ బటాలియన్లు ఈ దేశంలో వివిధ రకాలుగా అంటే వివిధ ప్రాంతాల్లో బాధితులు ఇప్పుడు కూడా ఉన్నారు. ఇంకా సునామీ మన 2000 మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే ఏంటి? మ్యాన్ మేడ్ డిజాస్టర్ ఏవేవి? భవనాల్లో కావచ్చు, పరిశ్రమల్లో కావచ్చు, ఇంకా అడవి విపత్తు మానవ తప్పిదాల వల్ల రసాయనాలు లీక్ అవడం వల్ల వచ్చే అక్కడ మిథైల్ ఐసోసైనైడ్ మిటిగేషన్ అంటే ఆ వరద ఏదైతే ఉందో ఈ ఏరియా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా అయితే ఒకవేళ ఫ్లడ్ వస్తే అనేది లేకుండా డిజాస్టర్స్ వస్తే ప్రతిసారి మన భారతీయ సేన లేకపోతే లోకల్లో ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, మన లోకల్ బడీస్, లోకల్ ఆఫీసర్స్ ఉంటారు గ్రామ పంచాయతీలో, వాళ్ళే ట్యాకిల్ చేసేది. కానీ ఆ ఫోర్సెస్ మధ్య, ఆ సంస్థల మధ్య సమన్వయ లోపం వల్ల ఏదైతే నష్టాన్ని మనం నష్టం తగ్గించాలో ఆ నష్టం కూడా తగ్గించలేకపోవడం, మళ్ళా క్రెడిట్ మేమే చేసినాం, ఆ క్రెడిటే మాకే దక్కాలనే ఆ గొడవల మధ్య.
ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఈరోజే వచ్చాం. ఇంకా ఈరోజు కూడా ఇంకో గర్ల్స్ జూనియర్ కాలేజ్లో మా ప్రోగ్రాం ఉంది. నమస్కారం సార్, మేము 10 బటాలియన్ విజయవాడ నుంచి వచ్చాం సార్, ఎన్డీఆర్ఎఫ్ నుంచి. ఇక్కడ ఫెమెక్స్ అనే ప్రోగ్రాంలో వివిధ రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి సార్. కమ్యూనిటీ అవేర్నెస్ అని, డిజాస్టర్ గురించి, ఈ స్కూళ్ళలో స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ అని, అక్కడ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రాంలో వివిధ రకాల సేఫ్టీ మెజర్స్ పాటిస్తున్నారా లేదా అవి కూడా చెక్ చేస్తాం. మరి డిజాస్టర్కి సంబంధించిన ప్లాన్ ఏమైనా ఉందా లేదా, ఆ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రాంలో అవి పాటిస్తున్నారా లేవా అని, వాళ్ళకు డిజాస్టర్ సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయా లేవా అని అవి కూడా మేము చెక్ చేసి కలెక్టర్ సార్కి రిపోర్ట్ ఇస్తాం సార్. ఇంకా కమ్యూనిటీ అవేర్నెస్ అనుకోండి, కెపాసిటీ బిల్డింగ్, ఈ ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాళ్ళకు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ కూడా మేము అవేర్ చేస్తాం సార్.
నా పేరు కె రాజేశ్వరరావు, తహసీల్దార్ మహబూబాబాద్ అండి. మెయిన్ ఇక్కడ ఈ జాతీయ విపత్తు సమ నుంచి న్యూఢిల్లీ నుంచి టీం రావడం జరిగింది. ఈ టీం మెయిన్ ఏంటంటే ఈ 20 రోజుల వరకు అంటే ఆగస్టు 14వ తారీఖు వరకు ఈ టీం ఉండి, ఈ టీం మొత్తం మన మహబూబాబాద్ జిల్లాలో మొత్తం అన్ని గ్రామాల్లో తిరిగి వాళ్ళకి ఈ విపత్తు నుంచి ఏ విధంగా బయటపడాలి అనే సంగతి గురించి వాళ్ళు అన్ని దగ్గరికి వెళ్ళి అవగాహన కల్పిస్తున్నారు. అవగాహనలో భాగంగా నిన్న మోడల్ స్కూల్ దగ్గర చేశాము. అదేవిధంగా ఈరోజు బాయ్స్ జూనియర్ కాలేజ్, మధ్యాహ్నం ఈ బాలికల కాలేజీలో కూడా చేస్తాము. సో ఈ విపత్తుల నుంచి బయటపడేటందుకు ఢిల్లీ నుంచి వచ్చినందుకు వాళ్ళు అవగాహన కల్పించినందుకు ప్రజలకు కూడా తెలియాలని చేసి తెలియజేస్తున్నారు.